Hi hello welcome to our channel Harivillu vlogs and kitchens. Today ఒక yummy yummy non veg pickle అయిన రొయ్యల ఊరగాయ ఈజీగా ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. చాలా సింపుల్ ప్రాసెస్లో చేస్తాను. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ వేలో కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా పెట్టేయచ్చండి ఈ పికిల్ని. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. దీనికోసం నేను ఒక కేజీ రొయ్యలను తీసుకున్నానండి. అవి పొక్కంతా తీసేయంగా ఈ విధంగా ఒక హాఫ్ కేజీ రొయ్యలు వచ్చేవి. ఈ హాఫ్ కేజీ రొయ్యల్ని నీట్గా ఉప్పు నిమ్మరసం వేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ రొయ్యల్లో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల రొయ్యల్లో ఉండే నీసు వాసన ఏమన్నా ఉంటే అది రిమూవ్ అయిపోతుందండి. ఈ విధంగా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ తీసుకొని అందులో రొయ్యల ఊరగాయ కోసం మనం ప్రిపేర్ చేసుకునే మసాలా పొడిని అయితే వేయించుకోవాలండి. దీనికోసం రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, కొంచెం చెక్క, ఆరు లవంగాలను తీసుకున్నానండి. వీటిని మంటని సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులు అనేవి ఎక్కడా మాడిపోకుండానండి, అందుకే మంటని సిమ్లోనే పెట్టుకోవాలి. కలర్ చేంజ్ అయ్యాక వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసుకొని పొడిగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండిల్లో వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ అయితే తీసుకోవాలండి. హాఫ్ కేజీ రొయ్యలకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రొయ్యల్ని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటని అయితే హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. మంటని హై ఫ్లేమ్లో పెడితే రొయ్యలు అనేవి పైన అయితే గోల్డెన్ కలర్ వస్తుంది కానీ లోపలైతే చక్కగా వేగవు. అందుకని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రొయ్యల్ని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ రొయ్యల పికిల్ అనేది చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇంట్లో మనం ఈజీగానే ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. రొయ్యలు అనేవి ఫ్రై అవ్వటం కూడా స్టార్ట్ అయ్యాయి. ఆయిల్ చూసారా ఎంత ట్రాన్స్పరెంట్గా తయారైందో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. రొయ్యలు అనేవి కలర్ చేంజ్ అవ్వటం కూడా స్టార్ట్ అయిందండి. కానీ ఇంకా మనం ఒక పది నిమిషాలు అయితే చక్కగా వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన రొయ్యలు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. నేను హాఫ్ కేజీ రొయ్యల్ని తీసుకున్నాను కాబట్టి రెండు బ్యాచెస్గా వేస్తున్నాను. మీరు తక్కువ క్వాంటిటీలో చేసుకునే పని అయితే ఒకేసారి కూడా వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీటిని కూడా ఇదే విధంగా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసాయండి. వీటిని కూడా అదే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, రొయ్యలు అనేవి ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఈ రొయ్యలు డీప్ ఫ్రై చేయగా మిగిలిన ఆయిల్లో మనం రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మంటని సిమ్లో పెట్టుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మినిమం ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ రొయ్యల పికిల్ కోసం నేను మీడియం సైజ్ రెండు నిమ్మకాయలను అయితే తీసుకున్నాను. వీటిని కూడా రసం పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయిందండి. అందులోనే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్, నాలుగు టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్కి నాలుగు టేబుల్ స్పూన్ల కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ సాల్ట్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు చక్కగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పొడిని యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ని పూర్తిగా ఆపేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా రొయ్యల్ని ఇందులో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మీకు సాల్ట్ కారం ఏమన్నా తక్కువ అయ్యాయంటే చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఉప్పు కారం అనేవి ఇప్పుడే యాడ్ చేయాలి, లేకపోతే మళ్ళీ రొయ్యలకు పట్టదు. ఈ పచ్చడి అంతా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ముందుగా పిండి పెట్టుకునే నిమ్మరసాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. రెండు నిమ్మకాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, అంతేనండి, సింపుల్గా తయారైపోయింది. ఈ పచ్చడి రెండు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇన్ కేస్ మీకు ఏమన్నా డౌట్గా అనిపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. Bye bye.
Bye bye.